ఎక్కడి నుంచో అందగతులు వస్తారు అది ఇది అని అంటే డిఫరెంట్ డిఫరెంట్ వచ్చి ఉంటారు కదా
తీసుకో.
హ్మ్.
సో వాళ్ళని చూడాలని ఎగ్జైటింగ్ ఫీలింగ్ అందరికి ఉంటది కదా సో చాలా ఎగ్జైటింగ్ ఉందన్న మా ఫీలింగ్
హ్మ్. సో, ఇప్పుడు హైదరాబాద్‌లో ఎట్లా వెల్కమ్ చెప్పబోతున్నారు మరి వాళ్ళకలా?
హైదరాబాద్ లో అంటే
చిరు మరి
హ్మ్. చెప్పు.
కల్చర్ తో గానీ ఇక్కడ ఉన్న ఎన్విరాన్మెంట్ గానీ ఇంకా హైదరాబాద్ లో డిఫరెంట్ డిఫరెంట్ స్పెషాలిటీస్ ఉంటాయి కదా వాళ్ళకి తెలియకుండా సో అట్లా వాళ్ళకి వెల్కమ్ చేయాలని
హ్మ్. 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 సో, ఒకవేళ మన ఇండియా నుంచి పోటీ చేసిన వాళ్ళే ఒకవేళ గెలిస్తే అదెట్లా ఎట్లుంటది?
చాలా ప్రౌడ్గా ఉంటది అన్న ఎందుకంటే ఇండియన్స్ ఎప్పుడు కాలే కాబట్టి ఏ యుఎస్ఏ వాళ్ళు ఎక్కడో కొరియన్స్ అట్లా అవుతుంటారు కదా ఒకవేళ ఇండియన్సే కనుక మిస్ వరల్డ్ విన్ అయితే కనుక చాలా ప్రౌడ్గా ఉంటది చెప్పుకోవడానికి.
ఓకే.
నీకంటూ అవకాశం ఇస్తే నువ్వు పాల్గొంటావా Miss World?
కంపల్సరీ పార్టిసిపేట్ చేస్తానా కానీ అంటే ఎప్పుడు పార్టిసిపేట్ చేయకున్నా కానీ చే చూస్తూ అయినా నేర్చుకుంటా
అంటే విదేశాలతో పోలిస్తే మన ఇండియన్ కల్చర్ గాని, ఇండియన్ అమ్మాయిలు గాని కొంచెం డిఫరెంట్ ఉంటది కదా! మరి ఇండియన్ వాళ్ళు గెలుస్తారు అనుకుంటా అనుకోవచ్చా మనం?
ఆ. ఆ, అనుకోవచ్చు అన్న ఎందుకంటే అన్ని విధాలుగా అంటే డ్రెస్సింగ్ వెస్ట్రనే కానీ వాళ్ళ ఒక టాకింగ్ లెవెల్సే కానీ ఫుడ్ ఫుడ్ కానీ ఏ విధంగా అయినా ఇండియన్స్ గిడంగా ఉంటారు కదా ఎప్పుడు ఒకరే వస్తారని గిడంగా ఉండదు కదా ఎవరి టాలెంట్ వాళ్ళకు ఉంటది కాబట్టి ఇండియన్స్ గిడంగా వస్తారు
హ్మ్. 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 సో, అంటే ఇండియన్ కల్చర్ బెస్ట్ అంటారా మీరు? బయట ఇప్పుడు ఆ!
ఆ ఇండియన్ అంటే మేము ఇండియన్స్ కాబట్టి ఇండియన్ కల్చరే బెస్ట్ అని అనుకుంటాం ఎందుకంటే ఎవరి కల్చర్ని ఎవరు పోగొట్టుకోరు కాబట్టి మా కల్చర్ని మేము బెస్ట్ అని చెప్పుకుంటాం ఎప్పుడైనా
సో, ఇప్పుడు ఫారెన్ కల్చర్ ఇండియాకి చాలా స్పీడ్‌గా వచ్చేస్తుంది. దాన్ని ఎట్లా చూడొచ్చు?
ఫారెన్ కల్చర్ అంటే వాళ్ళను విధంగా మన ఇండియన్స్ లాగా చేంజ్ చేయడానికి మన యొక్క
ఇండియన్సే ఫారెన్స్ లాగా డ్రెస్సింగ్ సెన్స్ గాని కొంచెం బయట అవన్నీ అంటున్నా నేను. యూత్.
ఆ, కానీ మనం చెప్పినంత మాత్రం వాళ్ళు చేంజ్ చేసుకోవడానికి వాళ్ళ ఫీలింగ్స్ విధంగా క- కనిపించాలి కదా వాళ్ళకి విధంగా.
యాక్చువల్గా మనది ఇప్పుడు ఇది.